హాయ్ అండి అందరికీ. ఈరోజు అందరికీ ఇష్టమైన డోనట్స్ వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం అనేసి నేను మినపప్పు ఒక నైట్ అంతా నానపెట్టేసుకున్నాను అనమాట. నానపెట్టుకొని నేనైతే పొట్టుపప్పు తీసుకున్నాను, గుండ్లు కాకుండా. ఒక నైట్ అంతా నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత వచ్చేసి గ్రైండర్లో ఇలా వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయ అవసరం లేదు, కొంచెం వాటర్ వేసుకొని మనం గట్టిగా ఇడ్లీ పిండి కంటే కొంచెం గట్టిగా వేసుకోవాలన్నమాట. అందులోనే కొంచెం తిరిగేటప్పుడే పిండి సాల్ట్ కూడా వేసుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుంది అన్నమాట. మనం తర్వాత వేసుకునే అవసరం లేకుండా మనకి సరిపడా వేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండి అయితే ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా గట్టిగా ఉండాలి. అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్నాం కదా ముందే, ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ అయితే నేను ముందే పెట్టి ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకి చేత్తో వేయటానికి ఈ డోనట్స్ వడ అందరికీ రాదు కదా, కొంత కొంతమందికి అయితే వేసేస్తారనమాట చేత్తోనే ఇలా అనుకునేసి. రాని వాళ్ళు ఏంటంటే ఇలా టీ వడ పోసే జల్లెడ ఉంటుంది కదా, దాని మీద పెట్టుకొని ఇలా రంధ్రం పెట్టుకొని ఇలా వేసుకుంటే ఈజీగా వస్తాయన్నమాట. చూడండి, మనం ఇదంతా పిండి వేసుకునే దాంట్లోనే ఉంటుంది. చూడండి, మనకి కాలే కొంది పొంగుతాయి అన్నమాట ఇవి డోనట్స్ వడ అనేది. చూడండి, మనం సిమ్లో పెట్టుకొని, మరీ సిమ్లో కాదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, మన వేడి వేడి డోనట్స్ వడ అయితే రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయండి, బాగుంటాయి ఈ డోనట్స్ వడ. చూడండి, మళ్ళీ కూడా వేసుకుందాం.
ఈ టీ వడ పోసే దాని మీద అయితే బాగా వస్తాయి అన్నమాట. చూడండి, అన్నీ వేసేసుకున్నాం. మన డోనట్స్ వడ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి లోపల బాగా సాఫ్ట్గా ఉంటాయండి, పైకి ఇలా క్రిస్పీగా కనిపించినా కానీ. చూడండి లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మన డోనట్స్ వడ అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.